అరచింటూ బాబా చెప్తున్నారు, ఈరోజు ఏకవ్రతగా అయ్యి పవిత్రత యొక్క ధారణ ద్వారా ఆత్మీయతలో ఉంటూ మనసా సేవ చేయాలి. ఈరోజు ఆత్మిక తండ్రి నలువైపులా ఉన్న ఆత్మిక పిల్లల ఆత్మీయతను చూస్తున్నారు. పిల్లల ప్రతి ఒక్కరిలో ఆత్మీయత ఆత్మీయత యొక్క ప్రకాశము ఎంత ఉంది అని చూస్తున్నారు. ఆత్మీయత అనేది నయనాల ద్వారా ప్రత్యక్షమవుతుంది. ఆత్మీయత శక్తి గల ఆత్మ సదా నయనాల ద్వారా ఇతరులకు కూడా ఆత్మిక శక్తిని ఇస్తుంది. ఆత్మిక చిరునవ్వు ద్వారా ఇతరులకు కూడా సంతోషాన్ని అనుభూతి చేయిస్తుంది. వారి నడవడిక, ముఖము ఫరిస్తాల వలె డబుల్ లైట్గా కనిపిస్తాయి. ఇలాంటి ఆత్మీయతకు ఆధారము పవిత్రత. ఎంతెంత మనసు, మాట, కర్మలో పవిత్రత ఉంటుందో అంతగానే ఆత్మీయత కనిపిస్తుంది. బ్రాహ్మణ జీవితానికి శృంగారము పవిత్రత. పవిత్రతయే బ్రాహ్మణ జీవితానికి మర్యాద. కనుక బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి పవిత్రత యొక్క ఆధారముపై ఆత్మీయతను చూస్తున్నారు. ఆత్మీయత గల ఆత్మ ఈ లోకంలో ఉంటున్న అలౌకిక ఫరిస్తా వలె కనిపిస్తుంది. ఆత్మీయతతో కూడిన ఒక్కొక్క మాట ఇతర ఆత్మలు తమ జీవితంలో ముందుకు వెళ్లేందుకు ఆధారంగా అయిపోతుంది. ఆత్మిక మాటలు మాట్లాడేవారు వరదాని ఆత్మలుగా అవుతారు. ఆత్మిక కర్మ సహజ సిద్ధంగా స్వయానికి కూడా కర్మయోగి స్థితిని అనుభవం చేయిస్తుంది మరియు ఇతరులను కూడా కర్మయోగులుగా చేయడంలో వారు శాంపుల్గా అయిపోతారు. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారు సహజయోగి, కర్మయోగి జీవితం యొక్క అనుభవీలుగా అయిపోతారు. కానీ ఆత్య ఆత్మీయత యొక్క బీజం పవిత్రత అని మీకు ముందే వినిపించాను. పవిత్రత అనేది స్వప్నం వరకు కూడా భంగం అవ్వరాదు. అప్పుడే ఆత్మీయత కనిపిస్తుంది. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యమే కాదు, కానీ ప్రతి మాట బ్రహ్మచారిగా ఉండాలి, ప్రతి సంకల్పము బ్రహ్మచారిగా ఉండాలి, ప్రతి కర్మ బ్రహ్మచారిగా ఉండాలి. ఎలాగైతే లౌకికంలో ఎవరైనా పిల్లల ముఖం తండ్రి వలె ఉంటే వీరిలో వీరి తండ్రి కనిపిస్తున్నారు అని అంటారో, అలా బ్రహ్మచారి బ్రాహ్మణ ఆత్మల ముఖంలో ఆత్మీయత ఆధారంగా బ్రహ్మబాబా సమానంగా అనుభవం అవ్వాలి. ధర్మరాజు అంతటి వాడే మహాభారత యుద్ధంలో ద్రోణుని సంహరించడం కోసం అశ్వత్థామ హతః అనే అబద్ధం చెప్పారు. అత్యవసర పరిస్థితుల్లో అబద్ధం చెప్పడం తప్పు కాదు, కానీ జీవితం మొత్తం అబద్ధాలతో బ్రతకడం మాత్రం తప్పు. సోదరా, గుర్తించుకో.
సమయానుసారంగా ఇప్పుడు విశ్వ ఆత్మలు ఆత్మలైన మనల్ని ఆత్మీయత యొక్క ఉదాహరణగా చూడాలని కోరుకుంటున్నారు. దీనికి సహజ సాధనం కేవలం ఒక శబ్దము పైన అటెన్షన్ ఉంచండి. మాటి మాటికి ఆ ఒక్క శబ్దానికి మీకు మీరే అండర్లైన్ చేసుకోండి. ఆ ఒక్క శబ్దము ఏకవ్రత భవ. ఎక్కడైతే ఒక్కరే ఉంటారో అక్కడ ఏకాగ్రత స్వతహాగానే వచ్చేస్తుంది. స్వతహాగానే అచంచలంగా స్థిరంగా అయిపోతారు. ఏకవ్రతలుగా అవ్వడం ద్వారా ఏకమతంపై నడుచుకోవడం చాలా సహజమవుతుంది. ఏకవ్రతగా ఉన్నప్పుడు ఒకరి మతాన్ని అనుసరించడం ద్వారా ఏక ఏకమతి సద్గతి సహజంగా అయిపోతుంది. ఏకరస స్థితి స్వతహాగానే తయారవుతుంది. కనుక ఏకవ్రతగా ఉన్నామా అని చెక్ చేసుకోండి. పూర్తి రోజంతటిలో మనస్సు బుద్ధి ఏకవ్రతగా ఉంటున్నాయా? లెక్కాచారంలో కూడా ఒకటితోనే లెక్క ప్రారంభమవుతుంది. ఒక బిందువు మరియు ఒక మాట, ఒకటి పక్కన ఒక బిందువు పెట్టుకుంటూ వెళ్తే ఎంత పెరుగుతూ పోతుంది. కనుక ఇక ఏ విషయం గుర్తు రాకపోయినా ఒక్క శబ్దం అయితే గుర్తుంటుంది కదా. సమయం ఆత్మలు ఏకవ్రత ఆత్మలైన మిమ్ములను పిలుస్తున్నారు. ఓ దేవాత్మలు, సమయం యొక్క పిలుపు, ఆత్మల పిలుపులు వినిపిస్తున్నాయా? ప్రకృతి కూడా ఓ ప్రకృతి పతి ఆత్మలు ఇప్పుడు పరివర్తన చెయ్యండి అని ప్రకృతి పతులైన మిమ్ములను చూసి చూసి పిలుస్తూ ఉంది. ప్రకృతి ద్వారా మధ్య మధ్యలో చిన్న చిన్న షాకులు తగులుతున్నాయి. పాపం ఆ ఆత్మలకు మాటి మాటికి దుఃఖం యొక్క, భయం యొక్క షాకులు తినిపించకండి. పిల్లలు మనసా సేవ చేయగలరు కదా, హాజీనా? కనుక ఇప్పుడు వాచ మరియు మనసా సేవ యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి. మనసా సేవ ద్వారా చేసేవారికి కూడా చాలా లాభం ఉంది. ఎందుకు? ఏ ఆత్మకైతే మనసా సేవ అనగా సంకల్పాల ద్వారా శక్తిని ఇస్తారో, సకాష్ని ఇస్తారో ఆ ఆత్మ మీకు ఆశీర్వాదాలను ఇస్తుంది. మీ ఖాతాలో సొంత పురుషార్థపు ఖాతా అయితే ఉండనే ఉంది, కానీ ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అవుతుంది. కనుక మీ జమా ఖాతా డబుల్ రీతితో పెరుగుతూ పోతుంది. కనుక కొత్తవారు కానీ పాతవారు కానీ అందరూ చేయవచ్చు. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడకు. ఎందుకంటే చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది. జీవితం కూడా అంతే, ఏం జరిగినా ఏదో ఒక మంచి కోసమే. అరే చింటూ, ఇప్పుడు మనము వాచ మరియు మనసా సేవ యొక్క బ్యాలెన్స్లో బిజీగా ఉంటే ఆశీర్వాదాలు చాలా లభిస్తాయి. డబల్ ఖాతా అనగా పురుషార్థం యొక్క ఖాతా మరియు ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అయిపోతుంది. కనుక సంకల్పాల ద్వారా, మాటల ద్వారా, వాణి ద్వారా, కర్మ ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. కేవలం ఆశీర్వాదాలు ఇవ్వాలి అనే ఒక పురుషార్థం చేయండి. ఎవరైనా శాపమిచ్చినా కూడా మీరు ఆశీర్వాదం ఇవ్వండి. ఎందుకంటే మీరు ఆశీర్వాదాల సాగరుని పిల్లలు. ఎవరైనా కోపగించుకున్నా మీరు కోపగించుకోరాదు. మీరు రాజీగా ఉండండి. ఇలా అవుతుందా? వంద మంది మీపై కోపగించుకున్నా మీరు రాజీగా ఉండండి. ఇది అవుతుందా? అవుతుందా? రెండవ వరుసలో కూర్చున్న వారు చెప్పండి, అవుతుందా? చూడండి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా మీకు కోపం తెప్పిస్తారు. పరీక్ష అయితే వస్తుంది కదా, మాయ కూడా వింటుంది కదా. కేవలం ఈ వ్రతం తీసుకోండి, దృఢ సంకల్పం చెయ్యండి. నేను ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి, అంతే. ఇది చేయగలమా? మాయా భలే కోపగించుకునేలా చేసినా మీరైతే రాజీ చేసేవారు కదా. కనుక కేవలం ఒకే పని చేయండి, మీరు కోపగించుకోరాదు, ఇతరులను కోపగించుకునేలా చేయరాదు. భలే వారు కోపం చేసుకున్నా మనం కోపంలోకి రాకూడదు, ఇతరులు కోపగించుకునేలా చేయరాదు, స్వయం కోపగించుకోరాదు. ప్రతి ఒక్కరూ స్వయానికి ఈ బాధ్యత తీసుకోండి. వీరు చేస్తున్నారా, వారు చేస్తున్నారా అని ఇతరులను చూడకండి. మనము సాక్షిగా అయ్యి ఆటను చూసేవారము. కేవలం రాశిగా ఉంటే ఆట మాత్రమే చూస్తారా? కోపం యొక్క ఆట కూడా మధ్య మధ్యలో చూడాలి కదా. కానీ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు రాజీగా ఉంచుకోండి. అన్న బాబా ఈరోజు బా వరదానం ఇస్తున్నారు. ఈశ్వరీయ సాంగత్యంలో ఉంటూ ఉల్టా సాంగత్యాల దాడి నుండి రక్షించబడే సదా సత్ సంగీభవ. ఎలాంటి చెడు సాంగత్యం ఉన్నా మీ శ్రేష్ఠ సాంగత్యము దాని ముందు అనేక రెట్లు శక్తిశాలి. ఈశ్వరీయ సాంగత్యం ముందర ఆ సాంగత్యం అసలేమీ కాదు, అవన్నీ బలహీనమైనవి. కానీ ఎప్పుడైతే మీరు స్వయం బలహీనంగా అవుతారో అప్పుడు ఉల్టా సాంగత్యాల దాడి పెరుగుతుంది. ఎవరైతే సదా ఒక్క తండ్రి సాంగత్యంలో ఉంటారో, అనగా సదా సత్యమైన సాంగత్యంలో ఉంటారో వారు ఇక ఏ సాంగత్యం యొక్క రంగులోకి ప్రభావితం అవ్వరు. వ్యర్థ మాటలు, వ్యర్థ సాంగత్యం అనగా కుసాంగత్యము వారిని ఆకర్షించలేదు. చెడును కూడా మంచిలోకి పరివర్తన చేసుకునే వారే ప్రసన్న చిత్తులుగా ఉండగలరు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.